హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు రెసిపీ వచ్చేసి చాలా అంటే చాలా టేస్టీగా ఉండే క్యాప్సికమ్ పచ్చడి అండి. చాలా బాగుంటుంది తింటుంటే క్యాప్సికమ్ ముక్క అయితే కరకరలాడుతూ చాలా బాగుంటుంది. మనమైతే క్యాప్సికమ్తో కర్రీ అనేది చేసుకుంటాం కదా, అలా కూరే కాకుండా ఒక్కసారి అయితే ఇలా రుచిగా పచ్చడి కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒక పదిహేను రోజుల వరకు చక్కగా ఫ్రెష్గా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటుంటే మటుకు మహా అద్భుతంగా ఉంటుంది. మరింత మంచి క్యాప్సికమ్ పచ్చడిని ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దానికోసం అయితే ఇక్కడ ఒక నాలుగు వరకు క్యాప్సికమ్ తీసుకున్నానండి. ఒక పావు కేజీ కంటే కొద్దిగా తక్కువ తీసుకొని వాటిని శుభ్రంగా కడిగేసుకొని పైన తడిదనం ఏమీ లేకుండా తుడిచేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ చిన్నగా కాకుండా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ముక్కలు కట్ చేసేసుకొని లోపల విత్తనాలన్నీ తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఒక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. పైన మట్టుకు చక్కగా తడి లేకుండా తుడుచుకోవాలండి. మనకి పచ్చడి అలా అయితేనే నిలవ ఉంటుంది, తడిదనం లేకుండా చూసుకుంటే. తర్వాత దీంట్లో ఒక నిమ్మకాయని రసం అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనం తీసుకున్న నాలుగు క్యాప్సికమ్కి ఒక నిమ్మకాయ అయితే సరిపోతుందండి రసము. ఇలా నిమ్మరసం అంతా యాడ్ చేసేసుకోవాలి. ఇలా నిమ్మరసం పిండుకోవడం వల్ల మనకి ముక్క తినేటప్పుడు చక్కగా పుల్ల పుల్లగా చాలా అంటే చాలా బాగుంటుంది, కరకరలాడుతూ క్యాప్సికమ్ ముక్క అనేది. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, ఒక టేబుల్ స్పూన్నర వరకు ఉప్పు వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. చక్కగా ముక్కకి నిమ్మరసము ఉప్పు అనేది బాగా పడుతుంది. ఇందులోనే ఒక పది నుంచి పదిహేను వరకు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసేసుకొని వేసేసుకోండి. ఇలా వేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుందాము. చక్కగా అంతా కలిసే విధంగా బాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. ఇంక ఇప్పుడు స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆవాలు, ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మెంతులు, ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని చక్క దోరగా ఫ్రై చేసుకోవాలి. మనం ఈ పచ్చడిలో క్యాప్సికమ్ ముక్కలు వేయించుకోవాల్సిన అవసరం లేదండి. డైరెక్ట్గా అలా పచ్చడి చేసుకుంటేనే కరకరలాడుతూ ముక్క చాలా బాగుంటుంది. ఫ్రై చేసుకున్నామనుకోండి ముక్క అనేది సాఫ్ట్గా అయిపోతుంది. కాబట్టి చక్కగా ఇలాగా ఫ్రై చేసుకోకుండానే పచ్చడి ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇక్కడ మనం వేసుకున్న ఆవాలు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ బాగా వేగిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారాక ఒక మిక్సీ జార్లోకి వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుని పెట్టుకున్న ఆవపిండి అంతా మనం కలిపి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలో వేసేసుకోవాలి. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటుంటే మటుకు చాలా బాగుంటుందండి. ఆవపిండి అంతా వేసేసుకున్నాక ఇప్పుడు దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల మీద ఇంకొద్దిగా కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీ స్పైసీకి తగ్గట్టు కారం వేసుకోండి. పచ్చళ్ళలో కొంచెం కారం ఎక్కువ ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. చక్క ఆవపిండి కారం ముక్కకు పట్టే విధంగా బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఈ పచ్చడికి తాలింపు వేసుకుందాము. తాలింపు కోసం శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, అలాగే ఒక ఐదారు వరకు కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. ఆయిల్ వేడయ్యాక మనం తీసి పెట్టుకున్న తాలింపు గింజలన్నీ వేసేసుకొని చక్కగా తాలింపు అనేది బాగా ఫ్రై చేసేసుకోవాలి.
మనం వేసుకున్న శనగపప్పు అనేది చక్కగా బాగా ఫ్రై అయిపోవాలి. ఇలా ఫ్రై అయిపోయాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని తాలింపుని కొంచెం చల్లారి పెట్టేసుకుందాము. ఇక్కడ తాలింపు అనేది చల్లారిపోయిందండి. ఇప్పుడు ఈ తాలింపు అంతా మనం కలిపెట్టుకున్న పచ్చళ్ళు అయితే వేసేసుకోవాలి. కొంచెం చల్లారాక వేసుకోవాలన్నమాట. ఇలా తాలింపు అంతా వేసేసుకొని ఇంక ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. చక్క తాలింపు అంతా ముక్కకు పట్టే విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. మనకి చూడటానికి ఆయిల్ సరిపోనట్టుగా కనిపిస్తుంది కానీ ఒక రెండు గంటలు మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకుంటే ఆయిల్ అనేది చక్కగా స్ప్రెడ్ అవుతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. అప్పటికప్పుడు మనం ఇన్స్టెంట్గా పచ్చడి ఇలా ప్రిపేర్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఒక రెండు గంటల తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. ఆయిల్ అనేది చక్కగా స్ప్రెడ్ అయింది, కరెక్ట్గా సరిపోయింది ఆయిల్ కూడా. చక్కగా ఇలా ప్రిపేర్ చేసుకున్న పచ్చడి ఒక పదిహేను రోజుల వరకు మనకు చక్కగా ఫ్రెష్గా ఉంటుందండి, పాడవకుండా. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక వన్ మంత్ అన్నా ఉంటుందన్నమాట. మరి మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా నేను చూపించిన విధంగా ఒక్కసారి క్యాప్సికమ్తో పచ్చడి ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేసేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మరి వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పచ్చడి మటుకు చాలా టేస్టీగా ఉంటుందండి. Thank you for watching.